పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Tahathu Malina Parugu. రచయిత Sripada Subhramanya Sastri. Tahathu Malina Parugu.
ఏమో ఏం చేస్తారో చివరికి. మీరు కష్టపడుతూ ఉండడం నిజమే, నేను లేదనడం లేదు. వెన్నప్పల్లా పెంచుకున్నాం అమ్మాయిని. మా నాన్న ఆశీర్వచనం చేతను, మా అమ్మ పేరింటిదవడం చేతను అది తెలివైంది కూడా అయింది. బిఏ పరీక్ష ఇచ్చిన వాణ్ణైనా తేకపోతే తరువాత మనకోసం ఏడుస్తుందది అని వెంకు సోదెమ్మ చెప్పగా, నా శక్తివంచన లేకుండా తిరుగుతున్నాను చూస్తున్నావా?
అమ్మాయి సుఖపడుతూ ఉంటే నేను చూడలేను.
తెల్లారేటప్పటికీ ఈ సంబంధం అస్తో బిస్తో తేల్చుకుని వస్తాను అని గోపాలయ్య బండి ఎక్కి వెడలిపోయెను. నరసమ్మ యదృష్టమును గురించి యోచించుకునిచూ సోదెమ్మ లోపలకు బోయెను. ఆ దంపతులకు నరసమ్మ ఒక్కతేయే కూతురు. ఇప్పుడు ఆమె పన్నెండేళ్ల పిల్ల. బడిలో నాలుగవ తరగతి చదివినది. చామనఛాయ అయినా రూపవతియే. పాదాలు బాగున్నాయి గాదురా అని ఒకరిద్దరు పెళ్లికొడుకులు ప్రచ్ఛన్న వేషముతో ఆమెను చూచుటకు వచ్చినప్పుడనుకొనిరి.
గాని ఈ మాట చాలా రహస్యముగానే యున్నది.
సోదెమ్మ బిడ్డ విషయమున చాలా కష్టపడినది. ఆమెకు సుఖమూ ఆనందమూ కలగడానికి, తెలివితేటలు రావడానికి అనేక విధముల ప్రయత్నములు చేసినది. ఏమీ లోపము చేయలేదు. కూతురుగూడా ఆమె ప్రయత్నమునకు తగినట్టుగానే బుద్ధిమంతురాలు అయినది. ఆమె సుఖమునకు మేరలేదు. ఒకనాడు నరసమ్మ బడిలో నుండి వచ్చి అప్పుడే బడిబట్టలు విడిచి తల్లితో మాట్లాడుచున్నది. పదకొండేళ్లున్నవి. ఎందుకో చకచకా మాట్లాడుచున్నది.
ఈ సమయమున ఒక పరదేశీ బ్రాహ్మణుడు వచ్చి, మీ అమ్మాయి చాలా తెలివైనదవుతుంది, ఏమీ లోటు ఉండదు, బిఏ చదువుకున్నవాడు మొగుడవుతాడు, ఉద్యోగస్తుడి పెళ్ళామవుతుంది, మొత్తానికి చాలా అదృష్టవంతురాలు.
Sample complete. Ready to continue?